ఉపన్యాస విన్యాస విరాజితులు, సంగీత సాహిత్య సాంస్కృతిక చదలేటి డాక్టర్ ఓలేటి పార్వతీశం గారికి, సౌజన్యులు సౌగుణ్యులు సౌమనస్యులు సబ్ రిజిస్ట్రార్గా చేసినటువంటి మరొక సోదరులు డాక్టర్ గౌరీశంకర్ గారికి, నాతో పాటుగా అత్యంత ప్రతిష్టాత్మక పురస్కారాన్ని స్వీకరించినటువంటి లలిత వాణి. లలిత వాణి అంటే సాహిత్య వీణాపాణి మృదుకరాంచిత వీణీయ పలికిన పంచరాగ కృతి పంచరాగ శృతి లలితావాణి. అటువంటి లలితావాణి గారికి ఈ సభా కార్యక్రమంలో అత్యద్భుతంగా తనదైనటువంటి ఒక కంట్రిబ్యూషన్ లక్ష్మీపార్వతి గారు చెప్పారు. డాక్టర్ సీతా ట్రస్ట్ సీత గారికి, రాణి గారికి, నాకు మనఃపూర్వకంగా చెప్తున్నా, ఒక దేవుడిచ్చినటువంటి సోదరుడిగా భావించే చాలా స్వల్ప వ్యవధిలో నా హృదయానికి దగ్గరగా కనెక్ట్ అయినటువంటి సోదరుడు శీలంశెట్టి శ్రీనివాస్కి, అదేవిధంగా ఈ సభలో ఇంకా ఉన్నటువంటి అనేక మంది సాహితీ మిత్రులకి, చిరంజీవులకి, వీళ్ళందరికీ కూడా నా అభినందనలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈనాటి ఈ కార్యక్రమానికి ఒక అద్భుతమైనటువంటి సాహిత్యానికి సంగీత నృత్య పరిమళాలను అద్దినటువంటి ఆ చిరంజీవులకు ప్రత్యేకంగా నా శుభాశీస్సులు తెలియజేస్తున్నా. అందుకని ఈ సభ గొప్పగా లేదని చెప్పన్నారు, అంటే హాలు పెద్దగా లేదేమో తెలియదు, కానీ నాకైతే సభలోకి వచ్చిన వెంటనే సభాకల్ప తరుర్భాతి వేద శాఖోపశోభిత శాస్త్ర పుష్ప సమాకీర్ణో విద్వద్భ్రమర సంయుత అన్నట్టుగా అనిపించింది. సభ అనే కల్పతరువు ఇటు విద్వన్మూర్తులతోనూ అటు సంగీత సాహిత్య నృత్య కళాకారులతోనూ, తర్వాత సాహిత్యం నాకు రాదు కానీ నేను దాన్ని అనుభవిస్తానని చెప్పినటువంటి, అనుభవించడం చాలా గొప్ప. అందులో ఆ అర్థాలు అంతరార్థాలని గ్రహించి దాన్ని హృదయానికి మస్తిష్కానికి కనెక్ట్ చేయగలిగితేనే అటువంటి గొప్ప రసానుభూతి ఉన్నటువంటి కొమ్మినేని శ్రీనివాసరావు గారు లాంటి వాళ్ళందరికీ కూడా నా అభినందనలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈనాటి కార్యక్రమంలో అద్భుతమైనటువంటి ప్రదర్శనలు చేసిన చిరంజీవులను ప్రశ్నిస్తున్నా. అమ్మా, మీరందరూ అటెన్షన్ పే చేయండి. మీ గురువు గారైనటువంటి శృతకీర్తిని మీరు ఇక్కడ ఎక్కడైనా చూసారా? గట్టిగా చెప్పండి. చూసారా? నేను చూశాను, మీరు చూసారా? చెప్పండి గట్టిగా.
గట్టిగా చెప్పండి, చూసారా? మీకు ఎక్కడైనా కనిపించిందా? నేను చూసా. వచ్చిన వెంటనే మా అమ్మాయి ఆ విన్యాసాలు, ఆ తాళగతులు, ఆ జతులు, ఆ శృతులు, ఆ నయన విన్యాసాలు ఇవన్నీ చూస్తే ఆ వేదిక మీద ప్రతి కళాకారిణిలో కూడా శృతకీర్తి కనిపించింది నాకు. నా హృదయం ఒక అవ్యక్తానుభూతితో, చెప్పలేనటువంటి ఒక రసానుభూతితో నిండిపోయింది నాకు. మాటలు పెగల్లా, నేను శృతిని చూస్తున్నట్టే అనిపించింది. చిన్నప్పుడు శృతి ఈ వేదిక మీద నర్తిస్తూ ఉంటే ఎలా ఉందో ప్రతి పిల్లలో కూడా ఆ శృతి కనిపించింది. అంతేకాకుండా ఒక వజ్రం విలువ ఆ వజ్రాల నిపుణుడికి మాత్రమే తెలుస్తుంది. చాలామంది నాట్యం చేస్తుంటారు, కానీ ఆ ఏదో వాళ్ళ గురువులు నేర్పుతారు, ఆ చెయ్యి ఇటు చెయ్యి ఇటు ఇటు పడేస్తారు. కానీ శాస్త్రం అంటే ఏంటో తెలిసినటువంటి లక్ష్మీ పార్వతి గారు అక్కడ కూర్చొని ఆ పిల్లలు చాలా బాగా చేస్తున్నారు, అద్భుతంగా అన్నారంటే ఆ ప్రతి విన్యాసంలో కూడా ఒక అద్భుతమైనటువంటి ఆ అర్థం ఉంటుంది. అభినయం ఊరికే చేతులు కాళ్ళు అటు ఇటు విసిరేయటం కాదు. అందుకనే మీకు మోడర్న్ డ్యాన్సులు మనం చూస్తున్నాం. మోడర్న్ డ్యాన్సెస్లో వాళ్ళు బాగా చేస్తారు, కానీ తర్వాత వాళ్ళకి ఒళ్ళు నొప్పులు ఉంటాయి, అంతకుమించి ఏం మిగలదు. But what is the greatness of classical dance అంటే, ఈ క్లాసికల్ డ్యాన్స్ నేర్చుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతిభావంతులు అవుతారు. ఎందుకు అవుతారు అన్నట్లయితే దీనికి ఒక మీనింగ్ ఉంటుంది. మీరు చేస్తున్నటువంటి విన్యాసాలు ఊరికే చేతులు అటు ఇటు ఊపలేదు కదా, ప్రతి విన్యాసంలో ఒక అర్థం ఉంది. The body catch up the meaning, the body catch up the tune, and the hands explain the meaning, the eyes speaks. చూడండి, eyes speaks the expressions and the legs, the feet beat the measure. ఊరిగా కాలు అటు ఇటు పడేయటం కాదు, దానికి ఒక మెజర్మెంట్ ఉంటుంది. అదే యతో హస్తస్తతో దృష్టి, యతో దృష్టిస్తతో మనః, యతో మనస్తతో భావ, యతో భావస్తతో రసః. ఆ బాడీకి మైండ్కి చేసే వీటన్నిటికీ కూడా ఆ కనెక్షన్ అనేది ఉంటుంది, దాంతోనే రసం అనేటువంటిది పండుతుంది. అంత అద్భుతంగా మీరు నర్తించినందుకు చిరంజీవులందరినీ కూడా నేను పేరు పేరున కూడా నేను మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నాను. ఆ స్వర్గంలో ఉన్నటువంటి ఎన్టీ రామారావు గారి ఆశీస్సులు కూడా మీకు ఖచ్చితంగా లభించుంటాయి. ఎందుకంటే ఆయన కూడా ఆ కళకి స్పందించేటువంటి ఒక మహాకళాకారుడు. తెలుగు సినీ మణిమయ రంజిత గోపురానికి మణిమయ రంజిత గోపురంగా భాసిల్లినటువంటి అద్భుతమైనటువంటి కళామూర్తి ఎన్టీ రామారావు గారు. అటువంటి ఎన్టీ రామారావు గారి కార్యక్రమం, మరి రామారావు గారి గురించి ఇందాక చాలామంది చెప్పారు. ఒక అపురూపమైనటువంటి వ్యక్తి రామారావు గారు. కారణ జన్మలు కొంతమంది ఈ భూమి మీద పడతారు. గగనం గగనాకారం, సాగరం సాగరోపమ, ఎన్టీఆర్ ఎన్టీఆర్ రోర్ యహో అంటే గగనాన్ని, ఆకాశాన్ని దేంతో పోలుస్తాం? ఆకాశంతోనే పోలుస్తాం. సముద్రాన్ని దేంతో పోలుస్తాం? సముద్రంతోనే పోలుస్తాం. మరి ఎన్టీఆర్ని ఎవరితో పోలుస్తాం అంటే ఒక్క ఎన్టీ రామారావు గారితోనే పోల్చగలం. ఆయనకి సాటి మరొకరు లేరు. అది రామారావు గారి యొక్క గొప్పతనం. అంటే ఆకార సదృశ ప్రజ్ఞ, ప్రజ్ఞయా సదృశాగమ, ఆగమై సదృశారంభ, ఆరంభ సదృశోదయ. ఆకారానికి తగినటువంటి ఇది, దానికి తగినటువంటి ప్రతిభ, ప్రతిభకు తగినటువంటి వ్యుత్పత్తి, ఇవన్నీ కూడా చాలా రేరెస్ట్ పర్సనాలిటీస్కే ఉంటాయి. అటువంటి రేరెస్ట్ పర్సనాలిటీ ఎన్టీ రామారావు గారని చెప్పాలి. అయితే రామారావు గారి గురించి ఇందాక ఆయన ఉన్నప్పుడు ఒక వైభవం ఉంది, ఇప్పుడు లేదన్నారు. ఎస్, నిజమే. లక్ష్మీ పార్వతి గారికి నా సోదరిగా ఆమెను భావిస్తాను. ఎందుకంటే ఎంతటి విద్వత్తు ఉన్నదో ఆవిడలో చాలామందికి తెలియదు. కానీ దురదృష్టం ఏంటంటే ఒక ప్రాంతంలో ఒక రంగంలో విద్వత్తు ఉన్నటువంటి వాళ్ళు ఇంకొక రంగానికి వెళితే అక్కడ వాళ్ళని ఎంతగా అవహేళన చేస్తారో, వాళ్ళు ఎన్ని అవమానాలకు గురవుతారో అనడానికి ఒక ప్రత్యక్ష ఉదాహరణ లక్ష్మీ పార్వతి గారు. వారి గురించిన ప్రతి సందర్భంలో నేను ఒక శ్లోకం చెప్తా. ఏంటంటే కష్టం లోహిత లోచనాస్య చరణం అని ఎక్కడి నుంచో సాహిత్య వినీలాకాశం నుంచి ఒక హంస వచ్చి రాజకీయం అనేటువంటి ఒక మురికి సదస్సులో, మురికి గుంట దగ్గర ఆ సరస్సులో వాలింది. వాలితే అక్కడ కొంగలు ఉన్నాయి. ఈ కొంగలు ఏం చేసినాయి అంటే ఈ మరాళాన్ని చూసి కష్టం లోహిత లోచనాస్య చరణం అని అడిగాయి. ఎవరయ్యా నువ్వు, ఎవరమ్మా నువ్వు, చూస్తే మాలాగే ఉన్నావే తెల్లగా, కానీ నీ ముక్కు కాళ్ళు మాత్రం కొంచెం ఎర్రగా కొద్దిగా డిఫరెంట్గా ఉంది, ఎవరు అని అడిగితే హంసహ, సాహితీ హంసహ అన్నది. నేను సాహిత్య హంసని అంటే కుతహ అని అడిగారు. ఎక్కడి నుంచి వచ్చావు అంటే సాహితీ మానసాత్, సాహిత్యం అనేటువంటి మానస సరోవరం నుంచి వచ్చాను. అంటే కిం తత్రాస్తి అని అడిగాయి. ఏమున్నాయి అక్కడ అని అంటే సువర్ణ పంకజ వనాన్యాంబ రత్నానాం నిచయాః ప్రవాళ మణయో వైడూర్యరోహ అని చెప్పన్నాయంట. ఏమున్నాయి అక్కడంటే సాహిత్యం, అద్భుతమైనటువంటి సాహిత్యం అనేటువంటి బంగారు పువ్వులు ఉన్నాయి. ఏం పూలు అవి? తామర తోటలు ఉన్నాయి. వజ్రాణం నిచయ, వజ్రాలు లాంటి సాహిత్యం ఉంది, మణులు లాంటి సాహిత్యం ఉంది, ముత్యాలు లాంటి సాహిత్యం ఉంది అని చెప్పింది. చెప్తే ఏమిటో ఏదో సాహిత్యం ఉంటుంది, అదే ఇదంతా గోల మనకెందుకని కొంచెం శంభుక అపిసంతి అని అడిగాయి. అవన్నీ కాదు కానీ నత్తగొల్లలు, చేపలు, జల్లలు ఇలాంటివి ఏమైనా ఉన్నాయా? మరి బురద సరస్సులో ఉండే అవే కదంటే నా ఇతిచ అన్నది. నే తిచ అంటే నా ఇతిచ, అలాంటివి ఏమీ లేవంటే మరి అలాంటివి ఏమి లేనప్పుడు అదేం సరస్సు నువ్వేంటి అని చెప్పని అవహేళన చేశాయి. అంటే ఆ రంగంలో మూర్ఖుల మధ్య సాహితీ మూర్తులు పండితులు కనుక ఉంటే ఎన్ని అవమానాలకి అవహేళనకి గురవుతారనడానికి ప్రత్యక్ష తార్కాణం ఈ లక్ష్మీ పార్వతి గారు. అది ఇక్కడ ఇది ఆవిడ మామూలు సాహిత్యం కాదు, ప్రత్యేకంగా కాళిదాసు కవిత్వం పట్ల తనకున్నటువంటి ఒక ఆథెంటిసిటీ ఎంత గొప్పదంటే, అందుకనే రామారావు గారు ఉన్నప్పుడు ఒక వెలుగు వెలిగింది. పివి నరసింహారావు గారు, రామారావు గారు ఇదే రవీంద్ర భారతి వేదికల మీద సాహిత్య సదస్సుల్లో పాల్గొన్నారు. ఆ సంఘటనలకి సూత్రధారి ఎవరు అని అంటే సాక్షాత్తు ఈ లక్ష్మీ పార్వతి గారు. అందుకే ఆవిడ గురించి అంట, అచ్చపు జుంటె తేనియల నైక్షవ కండ సుధారసాల గోర్వెచ్చని పాల మీగడల మత్సరకించు ఈ మధుర మంజుల మోహన ముగ్ధ శైలి నీ వెచట నేర్చినావు సారమతి లక్ష్మీ పార్వతి అని చెప్పని అంటాను నేను. అటువంటి సారమతి అద్భుతమైన కార్యక్రమాలు నిర్వహించాక తదనంతర కాలంలో ఏమైందో మా కొమ్మినాని గారు కూడా ఎంజాయ్ చేయటం కోసమని చెప్తాను. అలాంటి పరిస్థితుల నుంచి ఇక్కడికి ఏమైందంటే, మళ్ళీ చెప్పా కదా కాళిదాస్ అంటే ఇష్టం అని, ఇప్పుడు సమకాలీన సమాజానికి సంబంధించి కాళిదాసు గారి యొక్క వ్యవహారాన్ని చేస్తూ కాళిదాసు భోజరాజు దగ్గర కాళిదాసు ఉండేవారు తెలుసు కదా. ఆయన అక్కడ సందర్భం వేరు. భోజరాజు ఉన్నప్పుడు ఎలా ఉందయ్యా అంటే అక్కడ వ్యవహారం అంతా కూడా ఆయన చెప్తాడు. ఎవరు? కాళిదాసు. అద్యధార సదాధార సదారంభ సరస్వతి అంటే అద్యధార సదాధార సదారంభ సరస్వతి పండితాః మండితాః సర్వే భోజరాజే భువంతి అంటే భువన్యతే అంటే ఆయన భోజరాజు ఉన్నప్పుడు సరస్వతీదేవి యొక్క అలంకరణ అత్యద్భుతంగా అలరారేదంట. అంతేకాకుండా పండితులు అత్యంత ప్రకాశనంగా పండితాహ మండితాహ భోజరాజు ఉన్న టైంలో అంత అద్భుతంగా ఒక వెలుగొందారు వాళ్ళు. అటువంటిది భోజరాజు మరణించిన తర్వాత ఇదే శ్లోకాన్ని రెండు రెండు అక్షరాలతో మార్చి అధ్యధార అంతకుముందు అదేంటి అధ్యధార సదాధార ఏమైపోయిందంటే నిరాధారం అయిపోయింది. అధ్యధార నిరాధార నిరాలంబ సరస్వతి పండితాహ ఖండితాహ అంటే సరస్వతీదేవికేమో నిరాలంబ ఆలంబన లేకుండా అయిపోయింది. పండితుల యొక్క తలలు తెగిపడినటువంటిగా భోజరాజే భువంజతే, భోజరాజు మరణించిన తర్వాత ఆ పరిస్థితి అంతా అత్యంత దయనీయంగా అయిపోయింది. ఇంచుమించు తెలుగునాట కూడా ఇప్పుడు అదే పరిస్థితి అయింది. అయితే ఇప్పుడు పరిస్థితి మారిందండోయ్. ఇప్పుడు ఏమైందో తెలుసా? అందుకనే మా కొమ్మినేని గారు ఎంజాయ్ చేస్తారని చెప్పి ఇక్కడ ఒకటి చెప్తా నేను. ఇప్పుడు ఎవరైనా పండితులు, మా ఓలేటి పార్వతీశం గారు లాంటి వాళ్ళు ఎవరైనా, ఆయన పాప ఆయన ఎవరి దగ్గరికి వెళ్ళరు, కానీ ఈ రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్ళి, అయ్యా నేను రామాయణం చదివాను, భారతం చదివాను, భాగవతం చదివాను అని చెప్పానంటే ఇప్పుడు ఏమవుతుందంటే మనకి రెడీమేడ్ లీడర్స్ వస్తున్నారు కదా, వాళ్ళకి రెడీమేడ్గా వాళ్ళకి అన్ని ట్రైనింగ్ ఇచ్చేసి ఇప్పుడు మోటివేటర్స్ వస్తారు. ఈ మోటివేటర్స్ వీళ్ళందరూ one by one, one by one, one by one అంతా టీచ్ చేసేస్తారు క్రాష్ కోర్సు. ఈ క్రాష్ కోర్సు నేర్చుకున్న తర్వాత నాకంతా తెలుసులే అని చెప్పని వాళ్ళు విర్రవీగుతుంటారు. అలాంటి ఒక యంగ్ లీడర్ దగ్గరికి ఒక పండితుడు వెళ్ళాడు. కొమ్మినేని గారు మీరు వినాలి. ఒక యంగ్ లీడర్ దగ్గరికి ఒక పండితుడు వెళ్ళాడు. పండితుడు వెళ్ళి, అయ్యా నేను రామాయణ భారతాలన్నీ కూడా చదివాను, నాకు కొంచెం ఏదైనా ప్రవేశం ఇస్తారా, మన సమాజాన్ని సాంస్కృతికంగా తీర్చిదిద్దుతామని చెప్పానంటే అతను అన్నాడు, రామాండ కథలన్నీ మాకు తెలుసులే, రామాండ కథలల్లో మేము ఎలా కూడా చదివాము, కాటమరాజు కర్ణుడోడే అన్నాడు. రామాయణం వల్ల నేను చదవలేదా, కాటమరాజుకి కర్ణుడోడే అన్నాడు. రామాయణంలో కాటమరాజు ఉన్నాడంట, ఆ కాటమరాజు కర్ణుడిని ఓడించాడంట. అనగానే ఈ పండితుడు ముక్కు మీద వేలేసుకున్నాడు. భాగవత కథలంట పలుమార్లు వినలేదే, యగనేశుడు అర్జునుణ్ణి ఎరగ మనిషి. చూశారు ఆ భాగవతంలో విఘ్నేశ్వరుడు అర్జునుడిని ఎరగొట్టాడంట. అది నేర్చుకున్న క్రాష్ కోర్సు. భారత కథలోన బాలరాజునొక్కడు కుంభకర్ణుణ్ణి బట్టి గుద్ది చంపే. భారతంలో బాలరాజు అని ఒక ఆయన ఉన్నాడంట, ఆయన కుంభకర్ణుడిని పట్టుకొని గుద్ది చంపేశాడంట. కంద పురాణాలెల్లా పిల్ల కాటేరి వీరభద్రుని మెడ ఎగరగొట్టే.
స్కంద పురాణాల్లో వీరభద్రుడు అనేటువంటి ఒక పిల్ల కాటేరు ఉండి ఇతను వీరభద్రుని ఎరగొట్టాడంట. సో ఇది మాకు ఎన్ని తెలుసులావయ్యా అన్నాడు. సరే ఒక నమస్కారం పెట్టి వెళ్ళిపోతాడంటే, ఏ ఆగు వెనకరా అన్నాడు. The philosophy of life కూడా చదివా తెలుసా నీకు అన్నాడంట. ఏంటది అని చెప్పానంటే, ప్రాతకాలే స్త్రీ ప్రసంగేన, మధ్యాహ్నే ద్యూత ప్రసంగేన, రాత్రే చోర ప్రసంగేన పునర్జన్మ న విద్యతే అన్నాడంట. అంటే మతిపోయింది ఇతనికి. ఓహో, రాత్రిపూట పొద్దున్నే స్త్రీల గురించి మాట్లాడుకోవాలి, మధ్యాహ్నం జోదం గురించి మాట్లాడుకోవాలి, రాత్రి అయ్యేసరికి చోర ప్రసంగాలు, అంటే రేపొద్దున స్కాములు ఎలా చేయాలి, డీల్స్ ఎలా చేయాలి అనేది మాట్లాడుకోవాలి. ఇదే ఫిలాసఫీ ఆఫ్ లైఫ్ అని చెప్పాడు. దీనికి అర్థం కాల. దండం పెట్టి వచ్చేసి ఈ కాళిదాసు సాహిత్యం చదివిన లక్ష్మీపార్వతి గారిని అడిగాడు. అడిగితే ఆవిడ చెప్పింది అప్పుడు అంతరార్థం ఏంటంటే, అతనికి ఆ రకంగా అర్థమైంది, బట్ కాళిదాసు చెప్పింది ఏంటి అన్నట్లయితే, ప్రాతకాలే స్త్రీ ప్రసంగేన, ఉదయాన్నే మన హనుమాన్ చాలీసా గనక చదివినట్లయితే స్త్రీల ఔన్నత్యం ఏంటి, సీతాదేవి ఆ రావణాసురుడి దగ్గర ఉన్నది, అక్కడ ఉన్నటువంటి పతివ్రతలు ఏంటి, ఈ విషయాలన్నీ కూడా తెలిసినట్లయితే స్త్రీ ఔన్నత్యం అనేటువంటి తెలుస్తుంది.